Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి సెమీ ఉప్పాడ శారీస్ వచ్చేసినాయండి. చాలా మంది అడుగుతున్నారు ఈ శారీస్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ సెమీ ఉప్పాడ వస్తుంది మనకి. ఉప్పాడలోనే సెమీ ఉప్పాడ అని చాలా బాగుంటుంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి కొంచెం మనకి ఆక్వా గ్రీన్ లాగా వస్తుందండి. గ్రీన్ లోనే కొంచెం డార్క్ గ్రీన్ వస్తుంది, రామా గ్రీన్ లో డార్క్ గ్రీన్ వస్తుంది. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. శారీస్ అయితే ఇలా వస్తుంది మనకి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ అయితే ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి హెవీగా వస్తుంది బార్డర్ అయితే ఇట్లా వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి చూడండి చాలా రిచ్ గా ఉంటుంది. పళ్ళు అయితే చాలా రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. శారీలో కొంచెం స్టార్టింగ్ లో మాత్రం కట్టు చెంగు వరకు మాత్రం ప్లెయిన్ వస్తుందండి. తర్వాత అంతా డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. ఇలా వచ్చింది శారీ. 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి 1200 ఫ్రీ షిప్పింగ్ ఉంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మంచి రిచ్ పళ్ళు వచ్చింది చూడండి, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది వేర్ చేసినా కూడా. బ్లౌజ్ కూడా 1 మీటర్ పైన వస్తుందండి. హెల్తీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనకి మెంతి గ్రీన్ కలర్, దీనికి డార్క్ వైన్ మెజెంటా కలర్ వచ్చింది. మెజెంటా వైన్ కలర్ అండి ఇది. ఇలా వస్తుంది శారీ. మంచి గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది చూడండి. షైనింగ్ అయితే ఫుల్ షైనింగ్ ఉంటుంది శారీ అయితే. ఇలా వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ మీటర్ దాకా వచ్చిందండి. హెల్తీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా 1200 ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ 1200 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చింది. ఇలా వచ్చేసింది డార్క్ బాటిల్ గ్రీన్ అండి ఇది. చూడండి మంచి షైనింగ్ అయితే తెలుస్తుంది మనకి. మంచి ఫ్లవర్ డిజైన్ తో పాటు ఫుల్ షైనింగ్ ఉంది. ఇది వచ్చేసి పళ్ళు.
ఇది బ్లౌజు ఇలా తీసుకోండి. చాలా లైట్ వెయిట్ అండి శారీస్ అయితే. 200 నుంచి 250 గ్రామ్స్ మాత్రమే ఉంది. వెయిట్ అయితే ఎక్కువ లేదు. ఈ మెంతి గ్రీన్ కలర్ లో మనకి డార్క్ వైన్ కలర్ కాకుండా ఈ శారీ ఏంటంటే పీకాక్ బ్లూ కాంబినేషన్ లో వచ్చేసినాయండి. ఒక 2 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఈ కలర్ అయితే ఎక్కువ లేవు. ఎవరికైనా ఈ కలర్ కావాలంటే, కాంబినేషన్ కావాలంటే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది చూడండి ఇలా వస్తుంది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో మేము ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ గా కనిపిస్తుంది. ఈ మెంతి గ్రీన్ కి బ్లూ కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గా ఉందండి. కొంచెం డిఫరెంట్ గా కావాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. బ్లౌజ్ కూడా పెద్దగానే వస్తుంది. హెల్తీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు 1, 2 ఎన్ని శారీస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ లోనే వస్తుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది చూడండి, మనకి ఇలా వచ్చింది శారీలో. ఇది చూడండి, కలర్ కూడా కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇలా వచ్చేస్తుంది. మెంతి గ్రీన్ కలర్ లోనే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈ స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది మనకి. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. శారీస్ తీసుకునే వాళ్ళు అందరూ కూడా మీకు ఒక 4-5 శారీస్ అబోవ్ తీసుకున్న వాళ్ళు ఇప్పటి వరకు పర్చేస్ చేసిన వాళ్ళందరికీ కూడా నేమ్స్ నోట్ చేసుకుంటున్నాము. కొంచెం మాకు మీరు శారీస్ ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడు మాకు కొంచెం మెన్షన్ చేయండి, మీ నేమ్ కూడా యాడ్ చేస్తాము గివ్ అవే శారీస్కి. ఇది చూడండి, ఇది ఒక గ్రీన్ వచ్చింది మనకి. దీనికి రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇలా వచ్చింది. గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇలా రెడ్ కలర్ వచ్చింది. ఇది రెడ్ కలర్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఉంది. 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. 1200 ఫ్రీ షిప్పింగ్. మంచి పళ్ళు అయితే చాలా గ్రాండ్ కనిపిస్తుంది. శారీ కూడా ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంటుంది. ఇలా వచ్చింది. 1200 free shipping. Next వచ్చేసి మస్టర్డ్ ఎల్లోలో మనకి ఈ కలర్ ఉంది చూడండి. మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. లాస్ట్ టైం ఈ కలర్ కాంబినేషన్ చాలా మంది అడిగారండి. ఇప్పుడు ఒక 2 శారీస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1200 free shipping, only 1200 free shipping అండి.
నెక్స్ట్ టైం నుంచి మాత్రం కొంచెం ప్రైజెస్ పెరగవచ్చు, ప్రొడక్షన్ తక్కువ ఉంటున్నాయి, ఇవి మాత్రం కాస్ట్ పెరుగుతాయి నెక్స్ట్ టైం నుంచి. కావాలంటే ఇప్పుడే తొందరగా తీసుకోండి. అందుకని ఎవరికి కావాలన్నా ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ లోనే ప్లెయిన్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోర్డర్ వచ్చేస్తుంది బోత్ సైడ్స్. మస్టర్డ్ ఎల్లో అండి, డార్క్ మస్టర్డ్ ఎల్లో వచ్చింది. దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. 1200 free shipping. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సెమీ ఉప్పాడ శారీస్ అండి. అవి ఇప్పుడు వరకు చూపించినవి అన్ని కూడా. ఇది వచ్చేసి ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్, 890 ఫ్రీ షిప్పింగ్ అండి. 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. డార్క్ బాటిల్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి పైవైపు ఇలా వచ్చిందండి, చిన్న బార్డర్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు బుటీ డిజైన్ స్టైల్లో వచ్చేసింది. బాటమ్ సైడ్ వచ్చేసి లైన్స్ ప్యాటర్న్ వచ్చేసింది. ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అండి. ఇది వచ్చేసి మనకు పళ్ళు వస్తుంది. ఈ శారీ స్పెషల్ ఏంటంటే పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కూడా సేమ్ వస్తాయి. కాంట్రాస్ట్ రెడ్ కలర్ వచ్చేసింది. ఇదే రెడ్ కలర్ లోనే బ్లౌజ్ వచ్చేసింది. 890 రూపాయలు free shipping. Both sides borders వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. ఇది చూడండి, బెనారస్ ఇమిటేషన్ శారీస్ లో 850 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా 1 ఆర్ 2 శారీస్ మాత్రమే ఉన్నాయి. 899కి సేల్ చేస్తున్నాం మనం లాస్ట్ టైం అయితే. 850 ఫ్రీ షిప్పింగ్, 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మంచి రాయల్ బ్లూ వచ్చింది. దీనికి పింక్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు వచ్చింది. పింక్ కలర్ లోనే మనకి బ్లౌజ్ వస్తుంది. బుటీ డిజైన్ స్టైల్లో బ్లౌజ్ వస్తుంది. చూడండి, ఇదంతా బ్లౌజ్ వచ్చేసింది మనకి. ఇదంతా 1000 బుటీ శారీస్ లాగా దాంట్లో ఇమిటేషన్ వచ్చిందండి. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చేసింది. రాయల్ బ్లూ వచ్చింది. డార్క్ రాయల్ బ్లూ కి పింక్ కలర్ కాంబినేషన్ తో వచ్చేసింది. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్, 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, పట్టు శారీస్ అండి. చాలా సాఫ్ట్ ఉంటాయి, స్మూత్ గా ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి అండి. 1350 రూపాయలు శారీస్ సేల్ చేసాము. ఇప్పుడే ఆఫర్ ప్రైస్ వచ్చి కొన్ని శారీస్ మాత్రం అవైలబుల్ గా ఉన్నాయి. 1290 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 1290 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మంచి గ్రీన్ కలర్ అండి. మెహందీ గ్రీన్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు చూడండి, చాలా రిచ్ గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. శారీ కలర్ లోనే బుట్టి డిజైన్ తో వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా వస్తుంది. కట్టు చెంగు దగ్గర కూడా కొంచెం బ్లౌజ్ డిజైన్ లోనే క్లాత్ అయితే వస్తుంది. ఇట్లా ఈ డిజైన్ లోనే వస్తుంది కట్టు చెంగు దగ్గర. ఇది పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. బార్డర్ చూడండి, బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి 15 ఇంచెస్ బార్డర్ వచ్చేసింది. నీ లెంత్ వచ్చేస్తుందండి. చాలా రిచ్ గా కనిపిస్తుంది. 1290 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. పిల్లలకి లెహంగాస్ కి, కిడ్స్ కి అట్లా కూడా సెట్ అయిపోతుంది. చాలా బాగుంది శారీ అయితే, స్మూత్ గా ఉంటుంది. మంచి బ్రైట్ గా కనిపిస్తుంది. షైనింగ్ కూడా బాగా కనిపిస్తుంది. ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా ఆఫర్ ప్రైస్ లో ఉంది. 850 ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్ గా ఉంది. చూడండి, మంచి మనకి ఇది చూడండి, లహరియా ప్యాటర్న్ టైప్ లో మనకి ఇట్లా వర్క్ వచ్చేసింది. విత్ స్టోన్ వర్క్ తో వచ్చేసింది. పళ్ళు చూడండి, హెవీగా వచ్చేసింది. పళ్ళుకి థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా చాలా నీట్ గా ఉంటుంది. థ్రెడ్ వర్క్ కూడా ఫినిషింగ్ చాలా బాగుంటుంది.
ఇదంతా థ్రెడ్ వర్కేనండి. మనం బ్లౌజెస్ చేయించుకుంటే వర్క్ కొంచెం చిన్న చిన్న వర్క్ కూడా చాలా ప్రైజెస్ ఉంటుంది మనకి. ఇది వచ్చేసి శారీకి మొత్తం వచ్చేసింది వర్క్ అయితే. Only 850 free shipping. Starting లో కొంచెం మాత్రం ప్లెయిన్ వస్తుంది. శారీలో మనకి ఏంటంటే లైన్ డిజైన్ కూడా ఉందండి. లైన్స్ డిజైన్ తో పాటు stone work and thread work వచ్చేస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి కట్ వర్క్ కూడా వచ్చేసింది. నీట్ గా వచ్చేసింది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి హిప్ బెల్ట్ వచ్చేసింది. దీని మీద కూడా మనకి ఇట్లాగా thread work with stone work తో వచ్చేస్తుంది. బ్లౌజ్ చూడండి, మంచి highlight. 850 free shipping, only offer prices. ఇది చూడండి, బ్లౌజ్ ఎంత రిచ్ గా వచ్చిందంటే డార్క్ మెరూన్ వచ్చిందండి. డార్క్ మెరూన్ కలర్ వచ్చేసింది. ఇది బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి ఫుల్ ఆఫ్ వర్క్ వచ్చేస్తుంది, విత్ కట్ వర్క్ వస్తుంది. చాలా బాగుంటుంది శారీ అయితే వేర్ చేస్తే. Only 850 free shipping. Single sari మాత్రం అవైలబుల్ గా ఉంది. 850 free shipping. ఇది చూడండి, పోచంపల్లి సిల్క్ శారీస్ మనకి. ఈ శారీస్ ఆల్మోస్ట్ అన్ని సోల్డ్ అవుట్ అండి. సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్ గా ఉంది. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. స్మాల్ బార్డర్ వచ్చింది. 750 free shipping. Medium size అండి, స్మాల్ అండ్ మరీ స్మాల్ కాదు. 750 free shipping. ఇలా వచ్చింది శారీ అయితే చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు చూడండి, హెవీగా వచ్చేసింది, మంచి రిచ్ పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. బ్లౌజ్ 1 మీటర్ పైన వచ్చింది. హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. లెహంగాస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ శారీస్ చాలా బాగుంటాయి. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.